మమ్మీ ఇయ్యాల ఏమండి రే, బగ్గ ఆకలి అవుతుంది. పేయినవు పేయినవు వచ్చినవు, బగ్గ ఆకలి అవుతుంది అంటానే. కోరటి కాని పోయినవు, ఆడ ఏమైందో ఏమో ఏం చెప్పలేదు. పొద్దుగల రెండే మసాలా దోశలు తిన్ననే మమ్మీ, అవి ఏ మూలకు పోయినాయో ఏమో. అయినా నిన్ను నేను పనికోమన్నానే, కంపెనీలో ఏం దొరకలేదానే? గక్కడ ఏం దొరుకుతుంది మమ్మీ? నువ్వేమన్నావే పొద్దుగల? ఇవాళ నేను పనికోను మమ్మీ, కొరటికి ఏది ఉంది 11ంటికి అన్నావు కాదే. పోయినవు కోరటి మొఖాన, అక్కడ ఏం జరిగిందో అది చెప్పలేదు. వచ్చినావు 1:30కు. మళ్ళా రెండు దోశలు పోసుకొని తింటావా బిడ్డ అంటే నాకు అద్దు, నాకు సగం పొట్టెకైనా సరే పనికి రమ్మన్నారని ఉరికినావు కాదే. ఎంటికలా నిరవోసుకొని మొబైల్ చేతిలో పట్టుకొని బ్యాగ్ వేసుకొని ఎగబడి ఉరికినావు కాదే. నేను ఇప్పుడు ఏమన్నానే మమ్మీ? ఏం వండిర్రా అని అడిగినా కాదే. ఏం వండినవే? నిన్నటిదే ఇంత కూరున్నది, కోడి కూర, నిన్నటిదే ఇంత పువ్వు ఉన్నది. వేసుకురా పోయే సంధ్య తింటా, వేసుకురా పో బిడ్డ. మమ్మీ ఉన్న అన్నం అంతా వేసుకొచ్చిన, ఉన్న కాడికి పువ్వు వేసుకొచ్చిందే మమ్మీ. ఇక కూర గంజి ఇటే తెచ్చిన, అది బొక్కలద్దంటది, మెత్తటి ఏరేవంటది. అది నిన్నటిదేనా అందులో ఏముంది? అయితే నిన్నటిదైతేనేమో ఏ సప్పుడు లేదు, ఇవాళ వండితేనేమో ఉడుకుడుకుదైతేనేమో నువ్వే ఎత్తావానే మమ్మీ? మరి చదురుకొని తినాలేగా ఉడుకుదైతే. ఏమైందే సరే మరి నీకు ముఖం అంతా ఇడుచుకపోయింది, ఏం దొరకలేదానే కంపెనీలో? గాడ ఏం దొరుకుతుంది మమ్మీ మళ్ళీ అడుగుతున్నావు, తిననీ కదనే. అయినా కానీ మమ్మీ నాకు 2-3 రోజులు అంతా కక్కచ్చినట్టు అవుతుంది మమ్మీ. అదే బిడ్డ ముఖమంతా ఇడుచుకపోయింది, నేనే అనాలనుకుంటానా. ఎంటికలు ఇరవోసుకొని పోతివి పట్టవాటిలి, ఏ దయ్యం పట్టిందో ఏ కావును భూతం పట్టిందో. కావును భూతాలు అయితే పట్టవాటిలి మిప్పకలు పోసుకుంటూనే ఉరుకుతాయి. అనకే మమ్మీ నాకు భయం అవుతుంది, దయ్యాలంటే బాగా భయమే మమ్మీ. మరి భయం అయ్యేదానివి పట్టవాటిలు ఎందుకు పోయినవే కైకిలి వానికి? ఏ ఆడు ఇస్తానన్నాడే సగం పొంటే ఎన్నే 300 అయితే అందులోకెళ్ళి సగం ఇస్తాడు, 150 ఎన్ని ఇస్తాడే వాడు. మరి ఎందుకు పోయినవే? నీ కంపెనీ బొందల పోను, నీ పని పాడుగాను, నీ పనికి ఎలుగడి పెట్ట, ముఖం అంతా గుంజుకపోయింది. ఏ దయ్యం పట్టిందో ఏమో, ఇక అల్లు పట్టియాలి. అంతా కక్కచ్చినట్టు అవుతుంది మమ్మీ. జిట్టు తీసే శంభు. సరేనే మమ్మీ, ఉప్పు తెచ్చి జిట్టు తీసేస్తా, ఉప్పు తెచ్చి జిట్టు తీసేస్తానే మమ్మీ. ఏ ఇప్పుడు తీయకుండ్రే, మీరు ఉప్పు చేతిలో పట్టుకొని నా చుట్టూ తిరుక్కుంటా తుమ్ మంత్రం తుమ్మకాయ మంత్రం అని తుప్ప తుప్పు ఉంచుతారు, నా బువ్వలంతా పడుతుంది. నేను తిన్నాక తీయింది జిట్టి, కక్కేస్తుందేమో నోట్లకే బుక్క పోతలేదేమో, ఎట్లా తింటావే మరి? నిజంగా నేనే మమ్మీ అసలు నోట్లకు బుక్కే పోతలేదు. నిన్న కోడి కూర వండి బియ్యం పెడితే పల్లెం నిండా తింటివి కానీ మరి. ఏ నిజంగా చెప్తున్నానే మమ్మీ, నమ్ముతలేవు ఎందుకే? ఏమో మరి అల్లన్న పట్టించుకత్తా రేపటెల్లుండి పోయి. గియ్యల్ల కక్కత్తుందంటే రేపటెల్లుండి అల్లు పట్టించుకత్తానంటే మమ్మీ, మరి ఇప్పటిదిప్పుడే ఎవరు దొరుకుతారే అల్లు పట్టేటోళ్ళు? ఉండద్దా, దొరకద్దా వాళ్ళు? సరే తీ, ఇక తిననీ మరి, తిని సావు, నిన్నెవలద్దన్నరే, తిను. ఇక మెల్లగా తింటా, నీళ్ళు పోసుకుంటా, ఏం చేయాలి, ఒక్కొక్క బుక్కకు నీళ్ళు తాక్కుంటారైనా కానీ తినాలి. తిను తిను. అవునే మమ్మీ, ఇది ఏం బువ్వనే బగ్గ గట్టిగా ఉన్నది, రాశనవిని బియ్యమానే? నీకు రాశనవిని బియ్యం పెడతావా అనే సారా? ఎప్పుడన్నా తిన్నావానే? ముఖం చూసుకో అద్దంలో ఒకసారి. ఎందుకు తిననే మమ్మీ, ఎప్పుడు తిన్నావే చెప్పు. మనకు ఇడ్లీలకు దోశలకే సరిపోవు బియ్యము. ఎప్పుడన్నా సన్న బియ్యం లేకపోతే వండితే చెల్లె ఇంత నేను ఇంత తింటాం కానీ ఇంట్లో ఎవ్వరు ముట్టరు. నాకు నిజంగానేనే మమ్మీ దొడ్డు బువ్వ లెక్క అనిపిస్తుంది. కంట్రోల్ బియ్యం నీకు కడుపులో మంట అంటావు, నీకెవ్వరు పెడతారే బిడ్డ? ఏమోనే నాకు దొడ్డు బువ్వ లెక్క అనిపిస్తుంది, అసలు దంగుతలేదే. నీ చేతులలో బలం లేదు కావచ్చునే సారా. నిన్న అత్తమ్మ ఏం చేసింది ఎరకైందా? కొన్ని నీళ్ళు ఎక్క పోసి బియ్యం తక్కువ పోసింది, మంచిగా అయింది ఎక్క తక్క అన్నం. అదే అన్నం ఉంటే ఇప్పుడు వేసిన నేను. ఓహో, ఎక్క తక్క నీళ్ళు పోసి బియ్యం తక్కువ పోతే మంచిగా అవుతుందానే మమ్మీ? నిజంగా నేను ఎక్క తక్క బియ్యం పోసింది, ఎక్క తక్క నీళ్ళు పోసింది, బియ్యం తక్కువ పోసింది, ఎంతో మంచిగా అయింది బువ్వ, మంచిగా ఉంది బిడ్డ తిను. నేను అదే అనుకుంటున్నా, ఏంది గిట్ల పాడైంది అన్నం అని. ఏందే అన్నాన్ని పాడైంది అంటున్నావు? ఏదన్నా ఒక్క మాట అనంది నువ్వు ఇడిచిపెడతలేవు ఎందుకే సారా నన్ను? నా మనసు అంతా బగ్గ బాధపడుతుంది. రాగానే ఏమన్నా ఉన్నదా అని అడగబడితివి, నిన్నటిది ఉన్నది ఇంత కోడికూర నిన్నటిదే పువ్వు ఉన్నది అనగానే తినబడితివి. గంత పెద్ద మాట అంటావానే? నిన్నటిదా మొన్నటిదా, దొడ్డన్నమా రాసనవిని బియ్యమా? ఎందుకే ఏదన్నా ఒక్క మాట అంటున్నావు? నాకు ఎంత బాధ అనిపిస్తుంది. పల్లె ముందట పెట్టినాక ఒడిసే వరకన్నా ఏదొక్క మాట అంటున్నావే సారా, నువ్వు ఇడిచి పెడతలేవు నన్ను ఎందుకే?